అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల శీర్షికలో శ్రీ trinath గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నూట తొంభై నాలుగవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ trinath గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులు, గీతా ప్రేమికులు, తత్వాభిలాషులు అందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ కార్యక్రమాన్ని మనము ముందు మాటగా మరొక అంశాన్ని మీ ముందు తీసుకు తీసుకొస్తున్నాను. దయచేసి మీ అందరికీ ఒకటే ఒక రిక్వెస్ట్ అండి, బుద్ధినేత్రాన్ని తెరుచుకోండి. అంధవిశ్వాసం ద్వారా ఎన్ని వందల ఎపిసోడ్స్ మనం విన్నా కూడా దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదండి. మనిషికి ఎనభై నాలుగు జన్మల ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో భగవంతుడు మనిషికి మాత్రమే బుద్ధినిచ్చాడు అంటే అది వాడుకోవడానికే ఇచ్చాడు. అది ఏ విధంగా అయితే భౌతిక జగత్తులో వాడుకుంటున్నామో ఆధ్యాత్మిక జగత్తులో కూడా ఖచ్చితంగా వాడుకోవాలి. ఇప్పుడు మనం మామూలుగా మన దైనందిన జీవితంలో ఒక సామెత వింటామండి. ఏమిటండి ఆ సామెత? క్లెన్లీనెస్ ఏమండి is next to godliness అంటారు. అందరు వినే ఉంటారు. క్లెన్లీనెస్ నెక్స్ట్ టు గాడ్లీనెస్ అంటే అర్థం ఏమిటి? క్లెన్లీనెస్ నెక్స్ట్ టు గాడ్లీనెస్ అంటే అర్థం ఏమిటంటే ఒక్కసారి ఆలోచించండి, ఇది అందరికీ తెలుసును. అంటే స్వచ్ఛత భగవంతుడి దగ్గరికి తీసుకొని వెళుతుంది అని అర్థం. స్వచ్ఛత అంటే ఇప్పటి వరకు మనం స్వచ్ఛంగానే ఉన్నాం కదండి, రోజు ప్రతిరోజు స్నానం చేస్తున్నాం, ప్రతిరోజు చాలా శరీరాన్ని శుభ్రం చేసుకుంటున్నాము అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి గమనించండి, భగవంతుణ్ణి మనం పొందగలిగామా? భగవంతుడు ఒక్కరే అన్న మాట మాత్రం ఇష్టం విస్మరించకూడదండి. ఇది ఖరాఖండిగా భగవద్గీత స్పష్టం చేస్తుంది, విశ్వాత్మలందరికీ ఒక్క భగవంతుడే. ఇప్పుడు శరీరాన్ని శుద్ధి చేసుకుంటూ మనం పూజ చేస్తున్నాము, యజ్ఞం చేస్తున్నాము, లేకపోతే మందిరాలకు వెళుతున్నాము, రకాల పనులు చేస్తున్నాము. కానీ ఎందువల్ల భగవంతుణ్ణి పొందలేదు, భగవంతుణ్ణి పొందలేకపోయాము? క్లీన్లీనెస్ నెక్స్ట్ టు గాడ్లీనెస్ అన్నప్పుడు ఖచ్చితంగా క్లీన్గా ఉంటే పొందాలి కదా. అంటే ఇక్కడ మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే శరీరానికి సంబంధించిన క్లీన్లీనెస్తో పాటు శరీరానికి యజమాని అయినటువంటి ఆత్మ, అర్థమైందండి, ఆత్మ కూడా శుద్ధిగా కావాలి. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా అని అనుకుంటున్నాం కదా. భగవద్గీతలో కూడా ఆత్మశుద్ధి కోసమే భగవద్గీత మొత్తం సారాంశం ఐదు వందల డెబ్బై నాలుగు భగవాను వాచ శ్లోకాలు కేవలం ఆత్మశుద్ధి కోసమేనండి, ఇంకా దేని గురించి లేదు. ఆత్మశుద్ధి జరిగినప్పుడే పరమాత్మ యొక్క మనకేమవుతుందండి, ఆ సంబంధాన్ని మనం రాజయోగం అనే ప్రక్రియ ద్వారా మనం జోడించగలుగుతాం. అందుకనే ఇది ఒక సామెతగానే, ఒక నినాదంగానే, ఒక స్లోగన్గానే ఉండిపోయింది. కానీ ఆ ఈ విధంగా స్వచ్ఛత, పవిత్రత శరీరానికి మాత్రమే కాదండి, శరీరంతో పాటు మనసు, బుద్ధి అంటే సూక్ష్మ శక్తులు ఏవైతే ఆత్మ యొక్క సూక్ష్మ శక్తులు ఉన్నాయో అది కూడా పావనం కావాలి. అది పావనం కావాలి అంటే కేవలం ఒకే ఒక్క ఆధారము శ్రీమద్ భగవద్గీత తత్వజ్ఞాన కోణంలో అర్థం చేసుకోవటము. ఇక వేరే షార్ట్ కట్స్ ఏమీ లేవండి. ఆత్మ శుద్ధి అయినప్పుడు మనసు శుద్ధి అవుతుంది, బుద్ధి శుద్ధి అవుతుంది. బుద్ధి చాలా పదునుగా పనిచేస్తుంది. ఏది చెయ్యాలి, ఏది కరెక్ట్, ఏది కరెక్ట్ కాదు, ఏ విధంగా మనం మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి, ఇవన్నిటికీ మంచిగా మనకు మార్గదర్శకము దర్శకం ఏర్పడుతుందండి. అర్థమైందండి? అందుకని ముఖ్యంగా ఈ స్లోగను ఎందుకు తీసుకున్నాను అంటే దీని గురించి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆత్మ అనుభవం లేకుండా పరమాత్మ అనుభవం చేయలేము అని గీతలో మనకి కొన్ని శ్లోకాల ద్వారా స్పష్టమైంది. ఇప్పటికే మనం చర్చించుకున్నాం. ముఖ్యంగా పదమూడు అధ్యాయంలోని ఆఖరి శ్లోకం చెప్తోంది, భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం అన్నాడు. ఎవరైతే, ఏ అంటే ఎవరైతే, ఎవరైతే ఈ భూత ప్రకృతి పంచతత్వాలతో కూడినటువంటి ప్రకృతి అంటే దేహము, దేహం యొక్క ఆపరేటస్ ఏదైతే ఉందో, ఇంద్రియాలు, మనసు, బుద్ధి, వీటిని వీటి నుండి మనం ఏం కావాలండి, దాని యొక్క పరిపూర్ణ జ్ఞానం మనం కావాలి. అప్పుడే మనము ఈ భౌతిక తత్వం నుండి దూరమై అభౌతికము అంటే ఆధ్యాత్మికం వైపు మనం వెళ్ళగలుగుతాము. ఆత్మ శరీరము రెండు ఉన్నాయి అని పదమూడు అధ్యాయంలోని ఏంటంటే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం అన్నాడు. లేకపోతే అనవసరం పని లేదు కదండి. శరీరం నేనే శరీరం అనుకున్నదే కరెక్ట్ అనుకున్నప్పుడు, అత్యధిక సంఖ్యలోని మానవాళి అంతా కూడా నమ్ముతున్నప్పుడు ఇంకా భగవంతుడు క్షేత్రజ్ఞాన పదం చెప్పాల్సిన పని లేదు కదా. ఈ శరీరం ఒక వస్త్రం అని చెప్పాల్సిన పని లేదు కదా. ఇది నైనం చిందంతి శస్త్రాన్ని అని చెప్పాల్సిన పని లేదు కదండి. ఆలోచించండి. ఈ శరీరం ఒక యంత్రము, ఇది ఒక వస్త్రము, ఇది వేరు, ఇది అవినాశి, ఆధ్యాత్మిక జ్ఞానము, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు? భగవద్గీత మొత్తం ఫోకస్ అంతా కూడా ఆధ్యాత్మికత వైపే ఉన్నది. పదవ అధ్యాయం ముప్పై రెండవ శ్లోకంలో అధ్యాత్మ విద్యా విజ్ఞాన. ఎప్పుడైతే ఈ సత్యాన్ని మనం గ్రహిస్తామో అప్పుడు మాత్రమే ఈ క్లెన్లీనెస్ నెక్స్ట్ టు గాడ్లీనెస్ అన్న పదానికి ఒక అర్థము, పరమార్థం మనకు కలుగుతుందండి. అప్పుడు ఆత్మశుద్ధి చేసుకుంటాము. దాని నుండి ఏమవుతుందంటే పరమాత్మ యొక్క అస్తిత్వాన్ని మనము కనిపెట్టగలుగుతాం. అక్కడ నుండి పరమాత్మ యొక్క ప్రాప్తి, అనుభూతి, అనుభవం జరుగుతుంది. ఇది ముందు మాటగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు వేదాలు, భగవద్గీత.
ఇక్కడ వేదాల గురించి చాలా హైయెస్ట్ పిచ్లో మనం వెళుతున్నాం. వర్తమాన సమాజంలో భగవద్గీతను ఎవరు పట్టించుకోవట్లేదండి. భగవద్గీతకు పెద్ద ప్రాముఖ్యత లేదు. కానీ భగవంతుడు దాన్ని ఖండిస్తున్నాడండి. భగవంతుడు భగవానువాచ మాటల కంటే గొప్ప మాటలా చెప్పండి, ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకని ఇప్పుడు మనం ఎన్ని శ్లోకాలు, ఎన్నో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు ఏవైతే భగవద్గీతలో వేదాల గురించి రిఫరెన్స్ చేశారో అవన్నీ కూడా మనం వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నామండి. ఇప్పుడు మనం అదే దాంట్లో మనము పదమూడో అధ్యాయంలోని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములోని ఒక ముఖ్యమైన శ్లోకాన్ని తీసుకుని వస్తున్నాను. అందులో వేదాల యొక్క రిఫరెన్స్ ఉన్నది. ఏడవ అధ్యాయంలోని నాలుగవ శ్లోకం అనుకుంటానండి. ఒక్కసారి ఏడవ అధ్యాయంలోని ఐదవ శ్లోకమా, నాలుగవ అధ్యాయంలోని ఒక్కసారి వెయిట్ చేయండి. శ్లోకం నంబర్ చెప్పాలి మీకు. ఇండెక్స్ పుస్తకంలో ఒక్కొక్కసారి మిస్ అవుతుంటుంది నాకు. పదమూడో అధ్యాయంలో నాలుగవ శ్లోకం, ఏడవ అధ్యాయం పదమూడు అధ్యాయం నాలుగవ శ్లోకం, పదమూడో అధ్యాయంలోని నాలుగవ శ్లోకం వైపు వచ్చేద్దామండి. అదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఈ శ్లోకం అర్థం కావాలంటే ముందుగా మనం ఏమర్థం కావాలంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే ఈ క్లీన్లీనెస్ నెక్స్ట్ గాడ్లీనెస్ అంటే స్వచ్ఛత భగవంతుడి వైపు తీసుకుని వెళ్తోంది అన్నదా దాని మీద చర్చించినట్లుగా ఈ యొక్క ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఏమిటండి వ్యవస్థ అంటే రెండు వ్యవస్థలతో కూడి ఉన్నది. ఎంటిటీస్ అంటారు. ఒకటి శరీరము, రెండు ఆత్మ. శరీరాన్ని భగవంతుడు క్షేత్రము అన్నాడు. క్షేత్రం అంటే పొలము, క్షేత్రజ్ఞుడు అంటే పొలము యొక్క యజమాని అంటే ఆత్మ. అర్థమైందండి? ఈ రెండు వ్యవస్థలు విడివిడిగా ఉన్నాయన్న సంగతి వేదాలలో కూడా ఉందంట. అర్థమైందండి? ఇది భగవద్గీత భగవంతుడు అంటే నేను కొత్తగా చెప్పడం లేదు, ఇది ఋషులు మునులు ఇప్పటికే చెప్పి ఉన్నారు. అదేవిధంగా వేదాలలో కూడా స్పష్టంగా ఉంది. అదేవిధంగా బ్రహ్మసూత్రాలు అనేటువంటి దాంట్లో కూడా స్పష్టంగా ఉంది. నేనేం కొత్తగా చెప్పడం లేదు, గుర్తు చేస్తున్నాను మీకు. ఈ మీరు ఈ శరీరము కాదు, శరీరమైనట్లయితే మీరు శరీరం ఇరవై నాలుగు గంటలు ఆ విధంగా శరీరము శరీరము శరీరం గడిపినప్పుడు చనిపోయినప్పుడు ఫార్ములా ఎందుకు మారుతుంది అంటున్నాడు. ఎంత చక్కగా, చాలా లాజికల్ అండి. గీత కానీ గీత కానీ గీత సర్వశాస్త్రమై శిరోమణి, మిగతా శాస్త్రాలన్నీ కూడా ఇది లాజికల్ సైన్స్ అండి. ఎప్పుడైతే లాజికల్ మీరు మిస్ అవుతారో అప్పుడు ఏమవుతుందంటే ఏ శాస్త్రము ఏ జ్ఞానము కూడా నాకు సంబంధించినది అని మీకు అనిపించదు.
ఈ నిరంతరము కూడా ఇతరుల సక్సెస్ స్టోరీస్ వింటూ కూర్చుంటారు. అందరి సక్సెస్ స్టోరీస్ విని మనం ఏం చేయాలి? మనం ఆ విధంగా మనం కూడా మనం కూడా జీవితంలో సక్సెస్ పొందాలనే కదండి ఇతరుల సక్సెస్ స్టోరీ చెప్తారు మనకి. కానీ నా నా జీవితం సంగతి ఏమిటి అని ఇప్పుడు దాకా అనుకోలేదు. అందుకనే భగవంతుడు అదే ఫోకస్ చేస్తున్నాడు. సుమారు నలభై ఐదు శ్లోకాల్లో భగవంతుడు ఆత్మ శరీరము ఆత్మ శరీరం చెప్తున్నాడు. అవన్నీ కూడా ఊరికినే చెప్తున్నాడా చెప్పండి? పితాహమస్య జగతః, బిడ్డలు మర్చిపోయినటువంటి విషయాన్ని తండ్రి గుర్తు చేస్తూ ఉన్నాడు. అందరికీ తెలిసిన విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తున్నాను అంటున్నాడు అని ఒకసారి ఈ శ్లోకం వినండి ఇప్పుడు. ఋషిభిర్ బహుదా గీతం ఛందోభిస్, ఏమంటే ఋషిభిర్ బహుదా గీతం ఛందోభిర్ ఛందోభిర్ వివిధై పృథక్. ఋషిభిర్ బహుదా గీతం ఛందోభిర్ వివిధై పృథక్ బ్రహ్మసూత్ర పదైశ్చైవ హేతుమద్భిర్విని. ఎంత స్పష్టంగా ఉందండి ఇక్కడ. ఏమంటున్నాడు? ఋషులు మునులు ఆదిలో ఉన్నటువంటి, అంటే ద్వాపర యుగములో వచ్చినటువంటి ఋషులు మునులు, ఇప్పుడున్న ఋషులు మునుల్లో కొంచెం క్వాలిటీ తగ్గిందండి. ఇప్పుడున్నటువంటి వాళ్ళు దేహభ్రాంతి ఎక్కువైపోయింది, ఆత్మచింతన లేదు, ఇది ఉన్న మాటనే అర్థం. అందుకనే వాళ్ళు చెప్పిన మాటలు కూడా భక్తులోకి ఎక్కటం లేదు. కేవలం వింటున్నారు, చెబుతూ వింటున్నారు, చెబుతూ వెళ్ళిపోతున్నారు, బాగా చెప్పారు అని అంటున్నారు. కేవలం విన విన్నట్లయితే సరిపోతుంది, నా జీవితం ధన్యమైపోతుంది అనుకుంటున్నారు. కానీ దానివలన సంస్కార పరివర్తన అవ్వదు. గుర్తుపెట్టుకోండి, సంస్కార పరివర్తన అవ్వకపోయినట్లయితే సంసార పరివర్తన కాదు. సంసార పరివర్తన అంటే ప్రపంచ పరివర్తన, విశ్వ పరివర్తన. విశ్వ పరివర్తనకి నాంది సంస్కార పరివర్తన. ఋషిభిర్ బహుదా గీతం అన్నాడు. అనేక శ్లోకాలలో అనేక గీతాలలో ఈ ఋషులు మునులు ఇప్పటికే మీ ప్రజలందరికీ కూడా చెప్పి ఉన్నారు. ఏమిటి, ఏం చెప్పి ఉన్నారు? ఈ యొక్క క్షేత్రము క్షేత్రజ్ఞుడు గురించి చెప్పి ఉన్నారు. ఇది నాలుగవ శ్లోకం అంటే పదమూడో అధ్యాయం దేంతో మొదలైంది చెప్పండి? ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్య విధీయతే ఏతద్యో వేత్తితం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః అన్నాడు. అర్థమైంది అంటే ఏంటి? ఈ శరీరము క్షేత్రము, ఈ శరీరం యొక్క యజమాని క్షేత్రజ్ఞుడు. ఇది కేవలము తత్వము ఆధారముగా తత్వజ్ఞాన కోణములో అర్థము చేసుకున్నప్పుడే మీకు ఈ సత్యము, ఈ నిగూఢ సత్యము అవగతమవుతుంది అన్నాడు. అదే కోణంలో ఒకటి రెండు మూడు తర్వాత నాలుగవ దాంట్లో ఏం చెప్తున్నాడు? ఋషిభిర్ బహుదా గీతం అన్నాడు. ఋషులు మునులు అంటే మనకందరం ఋషులు మునులు అంటే చాలా గౌరవం కదండి. ఇప్పుడు భగవంతుడి యొక్క ఆ ఉనికి మనకు తెలియదు, ప్రపంచానికి ఎవరికి తెలియదు. అందుకనే ఋషిభిర్ బహుదా గీతం చందోర్భి చందోభిర్ వివిధై పృథక్. చందో అంటే ఇక్కడ ఛందస్సు అంటే ఏమిటి? ఇక్కడ వేదాలు అని అర్థం చేసుకోండి. అక్కడ వేదాలనే ప్రక్రియ ఎక్కడొచ్చిందండి? దాన్ని ఏమన్నారు? చందోభిహి అంటే వేద మంత్రముల ద్వారా.
నా ఎదురున్న పుస్తకం ఉంది. ఛందోభిహి అంటే వేద మంత్రముల ద్వారా చెప్పబడింది. అంటే వేదాలలో కూడా క్షేత్రము క్షేత్రజ్ఞుడి గురించి విపులంగా చెప్పబడింది. కానీ మనకి వేద మంత్రాలు తెలిసిన వాళ్ళకి కూడా, వేద అధ్యయనము నిరంతరము చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈ విషయం ఎందుకు తెలియలేదు? మనం గత ఎపిసోడ్స్ లో మనం చర్చించుకున్నాం. భగవంతుడు అక్షరుడు, భగవంతుడు నిరాకారుడు అని వేదాల్లో ఉంది అని తెలుసుకున్నాం కదా. ఇక్కడ భగవంతుడు నిరాకారుడు అన్నటువంటి విషయము వేదాల్లో ఉంది, కానీ మనం తెలుసుకోలేదు. అదేవిధంగా ఆత్మ, శరీరము, క్షేత్రము, క్షేత్రజ్ఞుడని ప్రక్రియ ప్రతి ఒక్క వ్యక్తి రెండు వ్యవస్థలతో కూడి ఉన్నాడు అన్న సంగతి కూడా వేదాలలో, వేద మంత్రాలలో స్పష్టంగా చెప్పబడి ఉన్నదంట అని భగవంతుడు చెప్తున్నాడు. ఋషిభిర్ బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్ర పదైశ్చైవ అన్నాడు. బ్రహ్మ అర్థమైందండి. బ్రహ్మసూత్రాలు, బ్రహ్మసూత్రాలు అంటే ఉంది కదా, అంటారు కదా, ఏం త్రయం అంటారు? ఆ భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఇంకొకటి కలిసి త్రయం అంటారు కదా. అర్థమైందండి. ఒకసారి గమనించండి, బ్రహ్మసూత్రాలు కూడా ప్రాముఖ్యత ఇస్తున్న బ్రహ్మసూత్రాలలో కూడా ఉందంట. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, బ్రహ్మసూత్రాలు తెలిసిన వాళ్ళకి ఆత్మ పరమాత్మ గురించి తెలియదు. వేద మంత్రాలు క్షుణ్ణంగా అర్థం చేసుకున్న వాళ్ళకి కూడా, నాలుగు వేదాలు ఉన్నాయి కదా, ఆ నాలుగు యోగా వేదాలు తెలిసిన వాళ్ళకు కూడా ఆత్మ పరమాత్మ గురించి నాలెడ్జ్ లేదండి. అలా అదేవిధంగా వర్తమానములో ఉన్నటువంటి ఋషులు మునులు కూడా లేదు. సాధువులు, సంతులు, గురువులు, ఏమండి మీరు ఎన్ని పేర్లైనా చెప్పండి, పీఠాధిపతులు అంటారు, మహామండలేశ్వర్లు అంటారు, జగద్గురువులు అంటారు. అర్థమైందండి. చాలా మంది వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో వర్తమానంలో ఉన్నారు. వారు ఎవరికి కూడా ఆత్మ పరమాత్మ జ్ఞానం లేదు. కానీ భగవంతుడు ఏమంటున్నాడు, వీళ్ళందరికీ తెలుసునంటే ఆదిలో వచ్చినటువంటి ఆ సాత్విక లక్షణాలు ఉన్నటువంటి ఋషులు మునులకి వాళ్ళు అర్థమైంది, వాళ్ళు ప్రచారం చేశారు. కానీ రాను రాను ఆ విధంగా శరీరాలు మార్చుకుంటూ మార్చుకుంటూ ఏమైపోయిందండి, ఒక్కసారి ఈ విషయాన్ని మర్చిపోయారు. ఋషిభిర్ బహుధా గీతం ఛందోభిర్విధై పృథక్ బ్రహ్మసూత్ర పదైశ్చైవ హేతుమద్భిర్ వినిశ్చితై అన్నాడు. అక్కడ లాస్ట్ పదాలు హేతు, హేతు, హేతు అంటే ఏంటి? సహేతుకంగా. అర్థమైంది? సహేతుకంగా అంటే ఏంటి? లాజికల్గా, తర్క సహితంగా. తర్కాన్ని విడిచిపెడితే తర్కము ఎప్పుడు తర్కము బుద్ధి అండి. బుద్ధినేత్రం తెరుచుకుంటే తర్కాన్ని ఒప్పుకుంటుంది, బుద్ధినేత్రం తెరుచుకోకపోతే అతర్కము. అతర్కము అంటే ఏంటి? అంధవిశ్వాసం. అర్థమైందండి. ఏమి చెబితే, ఎవరు ఏమి చెబితే దాన్ని ఓకే అంట, మన బుద్ధిని వాడము. అర్థమైందండి. ఏదైనా సినిమాకి వెళ్ళాలంటే బుద్ధిని వాడుతున్నాము. సినిమాలో ఏ ఏ ట్రైన్ ఏ క్యాబ్లో వెళ్ళాలా, నడిచి వెళ్ళాలా, కారులో వెళ్ళాలా, స్కూటర్ మీద వెళ్ళాలా, బుద్ధిని వాడుతున్నాం. ఇంటర్వెల్లో ఏం కొనుక్కోవాలి, బుద్ధిని వాడుతున్నాం.
అంటే చిన్న చిన్న విషయాలకు బుద్ధిని వాడుతున్నాం. అసలు గంభీరమైన విషయాలు, మన జీవితాన్ని సమూలంగా పరివర్తన చేసే విషయానికి బుద్ధిని ఎందుకు వాడటం లేదు అని భగవంతుడు అడుగుతున్నాడు. భగవంతుడు ఇచ్చిన బుద్ధిని ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి మనం వాడుకోవటం లేదు. భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చినప్పటికీ కూడా నిజంగా వచ్చాడా, దానికి రుజువులు ఉన్నాయా అని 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 ఆలోచిస్తున్నారు తప్ప ఇన్ని లక్షల మంది అనుభవం చేస్తున్నారు, అందులో అసత్యం ఉంటుందా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైతే మీరు బుద్ధి నేత్రాన్ని అర్థం చే తెరుచుకుంటారో, జాగృతి చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా ఆత్మానుభవ ప్రక్రియలోకి వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఎప్పుడైతే ఆత్మానుభవం అవుతుందో అప్పుడే పరమాత్మ అనుభవం అవుతుంది, లేకపోతే పరమాత్మ అనుభవం కాదండి. ఋషిభిర్ బహుధా గీతం ఛందోభిర్ వివిధై పృథక్. పృథక్ అంటే వేరువేరుగా అనేక రకాలుగా వేద మంత్రాల్లో ఉందని చెప్తున్నాడు. ఛందోభిహి అంటే వేద మంత్రాలు, మీరు చదువుకోవచ్చు, మీ దగ్గర కూడా గీతా పుస్తకం ఉంది కదా. బ్రహ్మసూత్ర పదైశ్చైవ హేతుమద్భిర్ వినిశ్చితైః అని. నేను మరొక శ్లోకాన్ని కూడా తీసుకుంటానండి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని. అంటే గీతలో ఎంత చక్కగా చెప్తున్నాడో గమనించండి. అంటే మనం మనకి మనకు తట్టాలన్నమాట. ఏమిటంటే ఇప్పటి వరకు ఈ విషయాలు ఎందుకు చెప్పలేదు, వేదాల్లో ఉందని భగవద్గీత చెప్తున్నాడు కదా. భగవద్గీతని పరిపూర్ణంగా విశ్వసించేవారు కూడా ఈ రోజున ఈ విషయం తెలుసుకోలేదు. ఎందువల్ల తెలుసుకోలేకపోయాము అంటే ఏమిటి? శ్రీమద్ భగవద్గీత నా గురించి చెప్పింది కాదు, ఇది కురుక్షేత్ర యుద్ధ మైదానంలో అర్జునుడు అన్న ఒక వ్యక్తికి చెప్పాడు. పాపం చాలా అవస్థపడుతున్నాడు అర్జునుడు, అక్కడ రథం ఆపేశాడు, అస్త్ర సన్యాసం చేశాడు. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణ రూపంలో వచ్చి ఈ గీతోపదేశం చేశాడు. నేను యుద్ధంలో భాగస్వామిని కాదు కాబట్టి నాకే సంబంధం లేదు అనుకుని కేవలం ఏదో బాగుంది అంటున్నారు, అందరూ బాగుంది అంటున్నారు, అందరూ భగవద్గీత గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు, మనం కూడా పారాయణం చేసుకుందాం అని చెప్పి ఈజీ మెథడ్ మనం ఏం చేస్తున్నామంటే ఈజీ మెథడ్ ఎంచుకొని పఠన పారాయణ శ్రవణ దీని చెప్పినా కూడా అసలు భగవద్గీత ద్వారా జీవితాలు మారిపోవాలి. మనం చదువుకున్నాం స్టార్టింగ్ స్టార్టింగ్లో మన చర్చలో ఏం చదువుకున్నాం, ఇంటర్నేషనల్ జాతీయ అంతర్జాతీయ లెవెల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళ జీవితాలు మార్చిందంట భగవద్గీత. అలా అలాంటప్పుడు మన హైందవ ధర్మ గ్రంథముగా భావించినప్పుడు హైందవులు అన్నా మారాలి కదా. ఇప్పుడు ఒక్కసారి మీ ముందు మీ దృష్టికి వేదాలు ఉన్నటువంటి మరొక శ్లోకాన్ని కూడా మీ దృష్టికి తీసుకుని వస్తానండి. తొమ్మిదవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకం రాసుకోండి. ఇప్పుడు ఇందాక రాసుకున్నది పదమూడవ అధ్యాయంలోని నాలుగవ శ్లోకం. తొమ్మిదవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకం చాలా జాగ్రత్తగా గమనించండి.
అందులో కూడా వేద వేదం వేదం గురించి ఉంది. ఇక్కడ కూడా మీకు అన్ని చాలా ప్రశ్నలు ఉదయిస్తాయండి. భగవద్గీత వేదాలు మీరు దాన్ని పెట్టుకొని భగవంతుడు చెప్పిన మాటలే గొప్పవి అని మీరు భావించినప్పుడు, భగవద్గీత మీద పరిపూర్ణమైన విశ్వాసం మీకు కలిగినప్పుడు ఆటోమేటిక్గా మీ మనసులో అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. దానికి సమాధానం కానీ మీరు పొందకుండానే ఈ శరీర త్యాగం చేసే పరిస్థితి వచ్చిందనుకోండి, ఇంకా మీ అంత దురదృష్టవంతుడు ఎవరు ఉండరండి. అర్థం చేసుకోండి. తొమ్మిదో అధ్యాయం పదిహేడు శ్లోకంలో కూడా వేదాల గురించి ఏం చెప్పారు చూద్దామంటే ఒకసారి. పితాహమస్య జగత, ఇది చాలా ఫేమస్ శ్లోకం, మనం చాలా సార్లు మనం చెప్పుకున్నాం ఈ శ్లోకాన్ని. మీకు అందరూ మీకు కూడా అలవాటు అయిపోద్ది, నాకు కూడా అలవాటు, చెప్పగా చెప్పగా నాకు కూడా అలవాటు. పితాహమస్య జగత మాతా ధాతా పితామహ వేద్యం పవిత్రమోంకార సామయజురేవచ. ఋక్సామ యజురేవచ అన్నాడండి భగవంతుడు. లాస్ట్ లో గమనించారా? ఋక్సామ యజురేవచ. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము నేను అన్నాడు. చాలు కదా, మిగతావన్నీ అనవసరం, మీకు చెప్పాల్సిన పని లేదు కదా. పితా అహమస్య జగత, నేను సర్వ మనుష్యాత్మలకు విశ్వాత్మలందరికీ నేను తండ్రిని. పిత అంటే అది, పిత అహం అంటే నేను, పిత. జగత అస్య జగత అంటే ఈ జగత్తు. ఈ జగత్తు అంటే ఏదో భూమండలాన్ని కాదు కదా, ఈ జగత్తులో నివసిస్తున్నటువంటి ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులకు నేను తండ్రిని. తర్వాత ఏమన్నాడు? మాత అన్నాడు, తల్లిని కూడా. అందుకని మనం కూడా త్వమేవ మాతా చ పితా త్వమేవ అంటాం, నీవే నాకు తల్లివి తండ్రివి అంటాం. అర్థమైందండి? అక్కడ నీవే అంటాం కానీ మీరు అని అనం. ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే ఈ ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మందికి నేనొక్కడినే తండ్రిని అని పరమాత్మ చెప్పినా కూడా ఆ తండ్రిని గుర్తించే ప్రయత్నం ఇప్పటి వరకు మనం చేయలేదు. దానికి ఏకైక కారణము అంధవిశ్వాసములో జీవితాన్ని సాగించడం. పితాహమస్య జగత మాత దాత పితామహ. దాత అంటే పోషకుడు, పితామహ అంటే తాత. అర్థమైందండి? కానీ ఎన్ని సంబంధాలు ఉన్నా మనం ఇప్పుడు త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధు సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవదేవ అన్నారు. సరే, ఏ సంబంధంలో నేను మీరు తీసుకోండి. అక్కడ ఏమంటాడు? తల్లి తండ్రి తాత అంటున్నాడు. వేద్యం అన్నాడు అక్కడ. వేద్యం అండర్లైన్ చేసుకోండి ఒకసారి. వేద్యం అంటే తెలియదగిన వాడిని, తెలుసుకోవలసినటువంటి ఎవరన్నా ఏదన్నా శక్తి. ఇప్పుడు వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకొని దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలి అంటే భగవంతుడు అంటున్నాడు, నన్ను తెలుసుకోవడానికి మీరు ప్రాముఖ్యత ఇవ్వాలి. అర్థమైంది? పితాహమస్య జగతః మాతా ధాత పితామహ. వేద్యం అంటే భగవంతుడు ఎంత గట్టిగా చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు వర్తమానంలో ఉన్న సమయానికే దీనికే ప్రాముఖ్యత అండి. ఎక్కడో ద్వాపరయుగం అని మర్చిపోండి దాని సంగతి.
ఇప్పుడు ఈ సమయంలో మీకు టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది, ఎందుకంటే భగవంతుడు చెప్పిన మాటలు విని ఆ మాటల యొక్క పరమార్థాన్ని గుర్తించి దానికి అనుగుణంగా జీవితాన్ని పరివర్తన చేసుకోవాలి. వేద్యం అంటే తెలియదగిన వాడు, జ్ఞేయం అని కూడా అంటాడు. వేద్యం అన్నాడు ఇక్కడ ఇంకో శ్లోకంలో. జ్ఞానం, జ్ఞేయం, తెలుసుకోదగిన శక్తి అంటూ ఏదైనా ఉంది అంటే అది కేవలం పరమాత్మ శక్తి. వేద్యం పవిత్రం అన్నాడు. ఓంకార అన్నాడు. ఇక్కడ ఓంకారనాదం అంటే ఏంటి చెప్పండి? ఓంకార ప్రణవ సర్వవేదేషు అన్నాడు గీతలో. అర్థమైందండి? ఒక శ్లోకంలో ప్రణవ సర్వవేదేషు అన్నాడు. ప్రణవం అంటే ఏంటి? ప్రణవనాదం అంటారు కదా. ప్రణవము అంటే ఓంకారం, ప్రణవము అంటే ఓంకారం. ఈ ఓంకారం గురించి కూడా మరొక ఎపిసోడ్లో కూడా నేను డీటెయిల్గా చర్చిస్తాను. కొన్ని శ్లోకాల్లో ఉంది, ప్రణవం గురించి ఉంది. అర్థమైందండి? ఇక్కడ ఏమంటున్నాడు? ఓంకార అంటున్నాడు. నేను ఓంకారాన్ని చెప్తాను. ఓంకారం అంటే ఓం అనే శబ్దంలో ఏముందండి? అందులో ఆధ్యాత్మికత ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓం అనే దాంట్లో భౌతికత లేదు. శరీరం గురించి, ఈ శరీర భౌతిక ఇంద్రియాల గురించి, దాని గురించి ఉండదండి. అర్థమైందండి? ఆత్మ గురించి ఉంటుందన్నమాట, పరమాత్మ గురించి ఉంటుంది. సో ఆత్మ యొక్క సత్య స్వరూపాన్ని తెలుసుకోవడం ఫస్ట్ స్టెప్. అదేవిధంగా పరమాత్మ యొక్క సత్య స్వరూపాన్ని తెలుసుకోవడం రెండవ స్టెప్. మూడవ స్టెప్ ఏమో రాజయోగం అనే ప్రక్రియ ద్వారా, రాజయోగం అనే ప్రక్రియ ద్వారా ఆత్మ పరమాత్మ యొక్క సంధానము. ఇదనమాట ఓంకారం అంటే. ఆ ఓంకారాన్ని నేను అంటున్నాడు కదా. ప్రణవ సర్వ వేదేషు, సర్వ వేదాలలో, సర్వ అన్నాడు చూసారా? సర్వ అంటే నాలుగు వేదాలు, అదే ఉంది కదా. నాలుగు వేదాలలో కూడా ఈ యొక్క ఓంకారం యొక్క ప్రాముఖ్యత ఉన్నది. ఆ ఓంకారాన్ని నేను అంటున్నాడు ఇక్కడ. పవిత్రం ఓంకార ఋక్సామ యజురేవచ, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము నేను అంటున్నాడు. ఇక్కడ కొంచెం మనకి మనకే ప్రశ్నలు ఉదయించాలండి. ఇవన్నీ చెప్తున్నప్పుడు ఊరికే అవునండి ఋక్సామ యజురేవచ ఆయనే భగవంతుడండి, అక్కడ ఫుల్ స్టాప్ పెడితే దానివల్ల ఉపయోగం లేదండి. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము భగవంతుడే అన్నప్పుడు వేదాలు తెలిసినటువంటి వాళ్ళకి భగవంతుడు ఎందుకు తెలియలేదు? వేద మంత్రాలు బాగా క్షుణ్ణంగా చదువుకున్నటువంటి వాళ్ళకి, వేదాలు బాగా సర్వ వేదాల పండితుడు అన్నటువంటి వారికి కూడా పరమాత్మ నిరాకారుడు, జ్యోతి స్వరూపుడు, వారే ఈ వేదాలను రచించారు అన్న జ్ఞానం ఎందుకు కలగలేదు అన్న విషయం మనం తెలుసుకోవాలి. అర్థమైందండి? పవిత్ర ఓంకార ఋక్సామ యజురేవచ అన్నాడు. ఒక్కసారి గమనించండి, గీతా పుస్తకంలో ఏమి ఇచ్చాడో ఒక్కసారి చూద్దాము. ఈ తొమ్మిదో అధ్యాయము ఋషిబీర్ బహుదా గీతం చెప్పలేదు కదా, అది కూడా చెప్పేస్తారు. రెండు శ్లోకాలు చదివేసేసి ఈ యొక్క ఎపిసోడ్ని మనం ముగించుకుందామండి. ఎందుకంటే ప్రతిదాన్ని కూడా మనం ఏం చేయాలంటే తర్కించాలండి. మనం తర్కించుకుంటూ వెళితే అప్పుడు ఏమవుతుందంటే దాంట్లోంచి మనకి సారం వస్తుంది, చక్కగా we will enjoy అన్నమాట.
ఒక్కసారి గమనించండి, ఇక్కడ పదమూడో అధ్యాయంలోని నాలుగవ శ్లోకము. క్షేత్ర క్షేత్రజ్ఞుల తత్వములను గూర్చి ఋషులెల్లరును బహువిధములుగా వివరించిరి. కానీ ఋషులు ఎవరికి? వర్తమానంలో ఉన్న ఋషులు ఎవరికి? ఋషులంటే వీళ్ళండి. ఋషులంటే ఋషులంటే ఎవరు? ఇప్పుడు వర్తమానంలో ఉంటాడు సాధువులు, సంతులు, ఋషులు, మునులు అంటాం కదా వాళ్ళు. క్షేత్ర క్షేత్రజ్ఞుల తత్వముల గూర్చి ఋషులెల్లరును బహువిధములుగా వివరించిరి. వివిధ వేద మంత్రములను వేరువేరుగా తెలిపినవి. పృథక్ అన్నాడు కదా అక్కడ, ఛందోభి వివిధై పృథక్ అన్నాడు. వివిధై పృథక్, వివిధ వేర వేద మంత్రములను వేర్వేరుగా తెలిపినవి. అట్లే బ్రహ్మసూత్ర పదములు కూడా నిశ్చయాత్మకముగా సహేతుకముగా అన్నాడు. నిశ్చయాత్మకముగా మరియు సహేతుకముగా అంటే ఏంటి? సహేతుకముగా అంటే లాజికల్గా, నిశ్చయాత్మకముగా అంటే ఏంటి? పర్ఫెక్ట్గా, ఇది ఖచ్చితంగా ఉన్నాయి. వేదాలలో ఆత్మ పరమాత్మ గురించి సంపూర్ణ జ్ఞానం ఉన్నది. కేవలం మనం ఏం చేస్తున్నాము? ఈ విధంగా వినడానికి ఇష్టపడుతున్నాము. ఆ వేద మంత్రాలు ఆ విధంగా ఉచ్చరిస్తుంటే మనం ఆనందపడుతున్నాం తప్ప ఈ మంత్రాల యొక్క సారము తెలుసుకోవాల్సిన పని లేదా? వేదాలలో ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకోవాల్సిన పని లేదా? అది ఎప్పుడు అర్థమవుతుంది? బుద్ధి నేత్రాన్ని తెలుసుకున్నప్పుడే మనకి ఆ ప్రశ్న ఉదయిస్తుంది, ముందుకు వెళ్తామన్నమాట. నిశ్చయాత్మకముగా సహేతుకముగా తేటతెల్లము తేటతెల్లము గావించబడినది, గావించినవి. ఓకే, అది అయిపోయింది. ఇప్పుడు తొమ్మిదో అధ్యాయంలో పదిహేడో శ్లోకం కూడా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వేదాలలో ఇంకా మూడు నాలుగు శ్లోకాలు ఉన్నాయి, చాలా గంభీరమైన శ్లోకాలు ఉన్నాయండి. ప్రిపేర్ అయి ఉండండి, ఎందుకంటే భగవాను వయసుకి ఇంపార్టెన్స్ ఇవ్వగా ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని స్పష్టంగా గుర్తించగలుగుతారు. మొత్తం అంతా లిస్ట్ రాసుకున్నాను నేను, పంతొమ్మిది శ్లోకాల లిస్ట్ రాసుకున్నాను. ఇప్పటికే నేను పది పన్నెండు శ్లోకాలు చెప్పి ఉంటాను ఇప్పటిదాకా. తొమ్మిదో అధ్యాయంలోని పదిహేడవ శ్లోకం చెప్పాను కదా, ఆ పితామస్య జగత్. దీని మీనింగ్ కూడా వినండి. ఈ సమస్త జగత్తునకు ఈ సమస్త జగత్తునకు దాతను, దాతను అనగా ధరించువాడను, ధరించువాడను అంటే పోషించువాడును అనుకోండి, అంటే నరిష్మెంట్ టు the soul అన్నమాట. భగవద్గీత ఎప్పుడు గుర్తుపెట్టుకున్న ఆధ్యాత్మిక దృష్టికోణమే భగవద్ భగవంతుడు పదవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకం అండర్లైన్ చేసుకోండి. అధ్యాత్మ విద్య విజ్ఞానం, సర్వ విద్యలలోకి నేను బోధించిన విద్య ఆధ్యాత్మిక, నూటికి నూరు శాతం ఆధ్యాత్మికం. ఈ ధార్మికంగా కన్వర్ట్ చేసుకున్నారు మీకు ఏది అర్థం కాదు. ఒక్క ఒక్క పంక్తిని మీరు విస్మరించారు, అది భౌతికమైపోయింది, అది ఒక ధర్మ గ్రంథం అయిపోయింది, ఒక ధర్మ ఒక హిందువుల ధర్మ గ్రంథం అయిపోయింది, అది యుద్ధ యుద్ధ శాస్త్రం అయిపోయింది, ద్వాపరయుగ శాస్త్రం అయిపోయింది. ఈ విధంగా పెట్టుకున్నాము, ఏమైపోయాం? భగవద్గీతలో చెప్పినటువంటి ఆణిముత్యాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క దాని నుండి మనం దూరం అయిపోయాం. మన జీవితం ఎలా ఉందో అలాగే ఉంది, కానీ ఏమి పరివర్తన జరగటం లేదు.
ఈ సమస్త జగత్తునకు దాతను అనగా ధరించువాడను, అట్లే కర్మల ఫలములను ఇచ్చువాడను నేనే. తల్లియును తండ్రియును తాతయును నేనే, తెలిసి కొనదగిన వాడను నేనే. చూసారా, తెలిసి కొనదగిన వాడను నేనే. కానీ నన్ను తప్ప అందరినీ తెలుసుకుంటున్నాం. ఇంకా భగవంతుడిని తెలుసుకోవడానికి మనకి సమయం లేదు, మిగతా అన్ని తెలుసుకుంటున్నాం. ఏదైనా సత్సంగం అవుతుందనుకోండి, ఎవరు పెద్ద విశిష్ట ప్రవచనకర్త వస్తున్నారు అనుకోండి, వెళ్ళాలంటే పలానా వారు మాట్లాడుతున్నారు, చాలా గొప్ప వ్యక్తి, వేల సంఖ్యలో వస్తారు, చాలా పెద్ద భారీ ఏర్పాట్లు చేశారు, ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టారు, అది పెట్టారు, ఇది పెట్టి వేల సంఖ్యలో వస్తారు, వెళ్తున్నాం. కానీ అక్కడ భగవంతుడి గురించి చెప్పడం లేదు, అయినా వెళ్తున్నాం. అంటే చెప్తున్నాం, ఎందుకంటే భౌతికంలో పడిపోయాం కాబట్టి భౌతికానికే మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. తెలుసుకునదగిన వాడను నేనే, పవిత్రుడను. పవిత్రం అన్నాడు కదా, పవిత్రం అంటే ఆత్మని శుద్ధి చేసేవాడు. భగవంతుడు పరమ పవిత్రుడు, పరమ పావనుడు. ఓంకారమును నేనే. ఓంకారం అంటే ఆత్మ, పరమాత్మ. ఋక్సామ యజు యజుర్వేదములను నేనే అన్నాడు. ఓకేనండి, ఇక్కడితో మనం ఈ చర్చ ఆపేద్దామండి. ఇందులో మనం రెండు శ్లోకాలు, మనం వేదాల గురించి చెప్పినటువంటి శ్లోకాలు రెండు చర్చించుకున్నాము. తదుపరి ఎపిసోడ్లో మరికొన్ని శ్లోకాలను మనం చర్చించుకుంటున్నామండి. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తాత్వికతను, ఆ తాత్విక సారాన్ని విశ్లేషించిన శ్రీ భ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.